Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం మెగా వన్ ఫిఫ్టీ సిక్స్తో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. బింబిసార సినిమాతో ప్రేక్షకులను మెప్పించిన వశిష్ఠ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. యూవీ క్రియేషన్స్ ఈ సినిమా నిర్మిస్తోంది. ఈ మధ్యనే ఈ సినిమా పూజా కార్యక్రమాలు జరుపుకుంది. సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో ఈ చిత్రం తెరకెక్కబోతుందని దర్శకుడు ముందే చెప్పుకొచ్చారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటూ ఉన్నాయి. పంచభూతాలను కలుపుతూ సాగే ఒక ముల్లోక వీరుడు కథగా ఈ మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ సినిమాను వశిష్ఠ తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సినిమాల విషయాన్ని పక్కన పెడితే మెగాస్టార్ చిరంజీవి గారు గత కొద్ది రోజుల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరుతారన్న న్యూస్ తెగ వైరల్ అవుతోంది. అయితే లేటెస్ట్గా చిరంజీవి గారి గురించి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా కొన్ని విషయాలను పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గొప్ప వ్యక్తి. ఆయన ప్రస్తుతం వరుస మూవీస్తో ఎరగదీస్తున్నారు. మరోవైపు రాజకీయాల్లో రాణించారు. ముఖ్యంగా కాంగ్రెస్ తరపున ఆయన అనేక పదవుల్లో ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో సంచలన వ్యక్తి ఆయన అంటారట రేవంత్ రెడ్డి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది రాష్ట్ర రాజకీయాలు. కాకపోతే ఈ సినిమా టైటిల్ లీక్ అయిందట, నూట యాభై ఆరు సినిమా. ఆ స్క్రిప్ట్ పేపర్కు సంబంధించిన ఫోటో నెట్టెంట వైరల్గా మారింది. ఆ సినిమా పేరు విశ్వంభర అనే విషయం మనకు వైరల్ అవుతోంది.